Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. నమామీశ్వరం సచిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రాజమానం యశోదాభియోలోకలాబ్దావమానం పరామృష్టమత్యంతతో ధృత్య గోప్యా రుదంతం ముహుర్నేత్రయుగ్మం రుజంతం కరాంభోజయుగ్మేన సాతంకనేత్రం ముహుః శ్వాసకంపత్రిరేఖాంక కంఠస్థితగ్రీవం దామోదరం భక్తిబద్ధం. ఈ మాసాన్ని, ఈ కార్తీక మాసాన్ని శివకేశవుల యొక్క ఆరాధనకు చాలా విశిష్టమైనదిగా చెప్తారు. శివకేశవుల యందు ఒక అభేద తత్వాన్ని మనమందరము కూడా ఆ ఆరాధన పద్ధతుల ద్వారా ఒకానొక అద్భుతమైన జ్ఞానం రావాలి మనకు. శివకేశవుల మధ్య ఉన్నటువంటి భేదము లేనటువంటి ఒకానొక దివ్య తత్వాన్ని మనం అనుభూతిలోకి తెచ్చుకున్నప్పుడు అద్భుతంగా ఈ మాసం అంతా కూడా మనం ఆ శివకేశవ ఆరాధనని ఎంతో దివ్యంగా చేయగలుగుతాం. భగవాన్ రామకృష్ణులు చెప్తారు కదా, ఎప్పుడు కానీ భగవద్ ఆరాధన పద్ధతిలో ఏ విధమైన సంకుచిత తత్వము లేకుండా అన్ని మార్గాల ద్వారా, అన్ని భావాల ద్వారా, అన్ని రూపాల ద్వారా భగవద్ అనుభూతిని, భగవద్ అనుభూతి ద్వారా లభించే మాధుర్యానుభూతిని పొందడమే ఒక భక్తుడి యొక్క, సాధకుడి యొక్క, ఒక ఉపాసకుడి యొక్క జీవిత పరమార్థం. అంతే కదా. ఏ రూపము ద్వారా అయినా భగవద్ అనుభూతిని మనం పొందగలగాలి. అన్ని రూపాలకి ఆధారమైనటువంటి ఒక దివ్య పరబ్రహ్మ తత్వం గురించి ఒక అవగాహనకి ఉన్నతంగా ఒక ఉత్కృష్టమైన స్థాయిలోకి ప్రతి ఒక్కరిని గురుదేవులు శ్రీరామకృష్ణుల వారు తీసుకెళ్తారండి. అలాగా ఈ మాసం అంతా కూడా దామోదర మాసంగా చెప్పబడుతుంది. కార్తీక దామోదరము అని అంటాం కదా మనము. ఆ విధంగా ఈ మాసంలో ఈ దామోదర స్వరూపాన్ని, దామోదర నామాన్ని, దామోదర లీలని స్మరించుకోవడం చాలా గొప్ప విశేషము. ఒక చక్కటి మనస్సు పరిపక్వం అవ్వడానికి, ఒక చిత్తశుద్ధి ఏర్పడటానికి, ఆ లీలని స్మరించుకోవడం వల్ల, ధ్యానం చేయడం వల్ల మనకు ఒక అంతరంగ స్వచ్ఛతను పొందడానికి కూడా ఇది ఎంతగానో గొప్పగా ఉపకరిస్తుంది. ఎందుకంటే ఈ దీన్ని అందించిన వారు మహర్షులు కాబట్టి ఆ సాధనలో ఆ గొప్ప ఫలితం మనకి లభించి తీరుతుంది. ఇప్పుడు దామోదర నామానికి, దామోదర లీలకి, దామోదర తత్వానికి, ఆ రూపానికి, ఆ ఘట్టానికి వెనుకల ఉన్నటువంటి ఒక యోగతత్వాన్ని, తాత్వికతని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆత్మీయ మిత్రులారా, ఈ లీల వెనుకలు ఉన్నటువంటి దివ్యమైన తత్వాన్ని మనకు భాగవతానికి వ్యాఖ్యానం రాసినటువంటి నీలకంఠ దీక్షితులు, మహా గొప్ప పండితులు, సిద్ధపురుషులైనటువంటి వాళ్ళ మొదలుకొని ఎందరో ఎందరో మనకి గొప్ప ఆ లోపల ఉన్న అంతరార్థాన్ని అందించారు. యశోదమ్మ మజ్జిగ చిలుకుతూ ఉన్నప్పుడు ఆ కృష్ణయ్య రావడంతో అమ్మ దగ్గర అమ్మ పాలివ్వమ్మ అని అడగడము, ఆ చిన్ని కన్నయ్యని ఒళ్ళో ఉంచుకుని తల్లి పాలిస్తూ ఉండగా లోపలేదో పాలు పొంగిపోతున్న వాసనని చూసి అమ్మ ఆ చిన్ని కన్నయ్యని ఒళ్ళో నుంచి తీసి పక్కన పెట్టి వెళ్ళిపోవడము, ఉక్రోషంతో, బాధతో, కోపంతో అమ్మ ఇలా నన్ను కింద పెట్టేసి వెళ్ళిపోయింది అని ఒక రాయి తీసుకొని అక్కడ ఉన్న పెరుగు కుండని పగలగొట్టడము, ఇవన్నీ కూడా మనము ఆ లీలలో చూస్తాం. అయితే ఆ పెరుగు నుంచి వచ్చినటువంటి పెరుగు వెన్న ముద్దల్ని తీసుకొని మొత్తం పగలగొడతాడు స్వామి. అక్కడ పగలగొట్టిన ఆ వెన్న ముద్దని తీసుకొని వెళ్ళి అక్కడెక్కడో ఒక కొయ్య రోలుని తిరగేసి దాని మీద కూర్చొని కోతికి తినిపిస్తున్నాడంటండి వెన్నని. కృష్ణుడి దగ్గరే చూడాలి మనం ఆ పంచడంలో ఉన్నటువంటి ఆనందాన్ని. అలాగా తినిపిస్తూ ఉండగా లోపల నుంచి వచ్చిన యశోదమ్మ ఇదంతా చూసింది, నేలపాలైపోయినటువంటి పెరుగు వెన్న ఇవన్నీ. చాలా కోపం వచ్చింది, ఏమిటి ఈ అల్లరి? అప్పటికే ఎందరో ఫిర్యాదులు చేశారు కృష్ణయ్య యొక్క అల్లరి మీద. ఓహో, ఈరోజు ఎట్లా అయినా సరే ఈ కన్నయ్యని పట్టుకోవాలి, దండించాలి అని నిశ్చయించుకొని ఆ తల్లి ఒక బెత్తం పుచ్చుకొని వస్తోంది కన్నయ్యని దండించడానికి, చిన్ని కృష్ణుణ్ణి. అప్పుడు వర్ణించినటువంటివే మనం మొదట చెప్పుకున్నటువంటి శ్లోకాలన్నీ కూడా. అలా వస్తున్న తల్లిని చూసి పరిగెడుతున్నాడంట స్వామి, ఆ రోడ్డు మీద నుంచి దూకేసి పరిగెడుతూ ఉండగా అప్పుడు వర్ణిస్తారండి, ఎంత గొప్పగా వర్ణిస్తారో. రుజంతం ముహుర్నేత్రయుగ్మం రుజంతం, కళ్ళు ఇలా వెనకలు పెట్టి బెదురు చూపులు చూస్తూ వెనక ముందుకు ఊగుతున్నాయంట, కుండలాలు మీనాకృతిలో ఉన్నాయని రాస్తారు మొదటి శ్లోకంలో. రెండో శ్లోకంలో కళ్ళు ఇలా నులుముకున్నప్పుడు ఆ కాటుక పెట్టబడినటువంటి ఆ కళ్ళకు ఉన్నటువంటి కాటుక అంతా కూడా ఆ బుగ్గలకి అలుముకుంది. ఆ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు, బేల చూపులు చూస్తున్నాడు స్వామి. ఎంత గొప్పగా ఉందో ఆ లీల, ఆ నటన. ఆకాశం నుంచి దేవతలందరూ ముగ్ధులైపోయి సంభ్రమంగా ఎంతో విభ్రాంతితో చూస్తున్నారు, ఇదేమి లీల చేస్తున్నాడబ్బా స్వామి అని. అలా పరిగెడుతున్నాడు, ఒక పక్క చూస్తున్నాడు.
అలా చూస్తున్నప్పుడు కంఠంలో ఉన్న ముత్యాల హారాల్లో పతకాలు ఎగిరెగిరి పడుతున్నాయంట ఆ ఏడ్చేటువంటి ఆ తీవ్రతకి. ఆ ఏడుస్తున్నప్పుడు కంఠం మీద 3 రేఖలు కనిపిస్తున్నాయి స్వామికి. దివ్యమైన సాముద్రిక లక్షణం అది, మహాపురుషుల యొక్క లక్షణం అది, ఆ 3 రేఖలు ఉండడం అనేది దాన్ని అక్కడ చూపిస్తున్నారు. అలాగా ప్రతి శ్లోకము ఎంతో ఒక దివ్యమైన అర్థంతో మనకి కనిపిస్తుంది ఈ దామోదర అష్టకం. మీరు ఎక్కడైనా కొట్టండి నెట్లో దామోదర అష్టకము అని అంటే వస్తుంది. ఆ శ్లోకాల ద్వారా మనము ఆ కథాయోగంలోకి, ఆ దృశ్యంలోకి, ఆ ఘట్టంలోకి వెళ్ళిపోతాం. మనసు అక్కడికి వెళ్ళిపోతుంది. మన కళ్ళ ముందు అవంతా కూడా అద్భుతంగా జరుగుతున్నట్లే అనిపిస్తుంది. అంత చక్కగా, అంత అద్భుతంగా వర్ణిస్తారు ఆ శ్లోకాలు మొత్తము కూడా. చివరికి ఆ రోలు ఈడ్చుకొని వెళ్ళి ఆ నలకూబరులు, మన మణిగ్రీవుడు, నలకూబరుడు, కుబేరుడు యొక్క కుమారులు ఇద్దరు శాపవశాత్తు అక్కడ ఉంటారు కదా మద్ది చెట్ల రూపంలో, వాళ్ళకి శాప విమోచనం చేయడం వరకు కూడా మొత్తం అంతా ఆ శ్లోకాలలో నిబద్ధించారు. ఈ కథాక్రమం అంతా కూడా అంత దివ్యమైన అద్భుతమైనటువంటి శ్లోకాలు. ప్రతి శ్లోకము చెప్పుకోవడానికి మనకి సమయం లేదు కాబట్టి కొన్నే చెప్పుకున్నాం. అలాగా వెళ్తున్నాడు స్వామి. ఆ వెళ్తున్నటువంటి స్వామిని కొట్టడానికి వెళ్ళినటువంటి యశోదమ్మ కొట్టలేక బంధించాలనుకుంటుంది ఆ తల్లి. సరే, ఎంత ఎంత బొజ్జండి స్వామిది, చిన్ని పొట్ట కదా, చిన్ని కన్నయ్యకు ఎంత బిడ్డ ఆ బిడ్డ పట్టుకుంది. పట్టేసుకొని అసలు ఎంత శ్రమ పడుతుందో తల్లి. ఆ శ్రమనంతా కూడా చాలా గొప్పగా వర్ణిస్తారు. అమ్మ యొక్క శ్రమ ఎంత కష్టపడుతోంది, పరిగెడుతోంది, అటు అటు ఇటు పరిగెత్తున్నాడు, స్తంభాల వెనుక దాక్కుంటున్నాడు, అమ్మని ఇల్లంతా తిప్పిస్తున్నాడు తిప్పిస్తున్నాడు స్వామి, దొరకడమే లేదు. అలసిపోతోంది అమ్మ, అస్తవ్యస్తమైపోతున్నాయి వస్త్రాలన్నీ కూడా, జుట్టుముడి వీడిపోయింది, పుష్పాలన్నీ రాలిపోయాయి, అమ్మకి చెమట్లు పడుతున్నాయి, ఆయాసం వస్తోంది, అసలు ఇంకా తట్టుకోలేకపోతోంది ఆ శ్రమని. అమ్మ బాధంతా చూశాడు కృష్ణ భగవానుడు. అయ్యో పాపమని అమ్మ మీద జాలితో ప్రేమతో తన పట్టుబడిపోయాడండి. ఇక్కడ ఒక విశుద్ధమైనటువంటి భక్తి తత్వానికి స్వామి ఎలా లొంగుతాడో చూపిస్తున్నారు. ఎన్నో చోట్ల చెప్తారు కదా భాగవతంలో, యజ్ఞయాగాదుల వల్ల కాదు, శీలం వల్ల కాదు, దేని వల్ల కాదు, దాని వల్ల కాదు, దీని వల్ల కాదు, కేవలం భక్తికి మాత్రమే కట్టుబడతాడు స్వామి అని చెప్పి మనకి చాలా చోట్ల వస్తాయి ఎన్నో పద్యాలు. అలాగా కట్టుబడ్డాడు, పట్టుబడ్డాడు స్వామి. సరే, పట్టుకుంది అమ్మ. ఈ పట్టుకున్నటువంటి స్వామిని కట్టేయాలి అనుకొని లోపలికి వెళ్ళి తాడు తెచ్చిందంట. తాడు తెచ్చి చూస్తే కట్టేసింది. కట్టేసి కట్టడానికి ప్రయత్నం చేసింది, సరిపోలేదు, 2 అంగుళాలు తక్కువ వస్తుంది. మళ్ళీ వెళ్ళింది, ఇంకొక తాడు తెచ్చింది. అలాగా తాళ్ళు తెస్తూనే ఉంది, తెస్తూనే ఉంది తల్లి.
ఆశ్చర్యం, ఏమిటిది? పైనుంచి దేవతలు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇదేంది ఇంత చిన్న బొజ్జ, ఎన్ని తాళ్ళైనా సరిపోవటం లేదే, 2 అంగుళాలు తక్కువ వస్తోంది కదా. భగవంతుణ్ణి కట్టడానికి, పట్టుకోవడానికి, కట్టి పడేయడానికి ఆ 2 అంగుళాలే ప్రతి ఒక్కరికి కూడా తక్కువ వస్తాయి. ఆ 2 అంగుళాలు లేకపోతే, ఆ 2 అంగుళాలు కలిపితే ఒక విధంగా ఆ 2 అంగుళాలు ఏమి అన్నది చెప్తారు అక్కడ భాగవతానికి వ్యాఖ్యానం రాసిన మహనీయ మూర్తులు. అది నేను నాది అనేటువంటి అహంకార మమకారాలు ఎప్పుడైతే పోతాయో ఆ 2 అక్కడ ప్రతీకగా చూపిస్తారు. రామకృష్ణులు వారు చెప్తారు కదా, పాతకాలంలో అప్పట్లో పొయ్యిలో అన్నం, పొయ్యి మీద అన్నం ఉడికించేటప్పుడు అన్నంతో పాటు బంగాళదుంపలు వంకాయలు వేశారనుకోండి, అప్పట్లో వేసేవాళ్ళు. వేస్తే ఇవేమవుతాయి, కింద మంటకి పైకి తక్క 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 ఎగురుతూ ఉంటాయి, పైకి కిందికి పైకి కిందికి. పిల్లలంతా చూసి అర్రే రే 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 బంగాళదుంపలు వంకాయలు ఎంత బాగా ఎగురుతున్నాయే వాటంతటికవే అని పిల్లలు అనుకుంటారు. కానీ పెద్దవాళ్ళు, విజ్ఞత ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, కింద ఉన్న మంట ఉంది కాబట్టి ఆ మంట యొక్క తీవ్రతకి వేడికి అవి ఎగురుతున్నాయని పెద్దవాళ్ళకి అర్థమవుతుంది. అలాగే మనలో ఏ ప్రతిభా విశేషాలున్నా, ఐశ్వర్యమున్నా, ఏ విధమైనటువంటి గొప్పదనం ఉన్నా కూడా అదంతా భగవంతుడి ప్రసాదంగా భావన చేసినప్పుడు ఈ అహంకారం అనేది పూర్తిగా నిర్మూలించబడుతుంది. అహంకారం నిర్మూలించుకోవడానికి గురుదేవులు ఎంత సాధన చేశారండి. సామాన్యమా అహంకారం వెళ్ళిపోవడము? చెప్తారు కదా గురుదేవులు ఒక చోట, పెద్ద బాలీసు మీద మనము దిండ్లు ఉంటాయి చూడండి, వాటికి ఆనుకోమని కూర్చోమంటే గురువు గారు ఒక చోట అంటారు, అమ్మో అసలు ఆ అహంకారం అనేది నిద్రలో ఒక పులి సింహము కనిపిస్తే ఎలా ఇదైపోతాం మనం, మనకి మెలకు వచ్చినా కూడా దాని ప్రభావం ఉంటుంది కదా. అట్లాగా ఎంత జాగరూకతతో ఉంటారో గురువు గారు, మన రామకృష్ణుల వారు, మన గురుదేవులు. అలాగా అహంకారం లేకుండా నిరంతరం నిరంతరము సాధనలో ఒక ఆత్మ విమర్శ చేసుకుంటూ వెళ్ళమని మనకి చెప్తారు. ఆ అహంకారం మమకారం, మమకారం వదులుకోవడం ఎన్ని జన్మలకు సాధ్యమో కదా. అలాగా ఈ అహంకార మమకారాలే ఆ 2 అంగుళాలు. అది లేనప్పుడు భగవంతుడు కట్టుబడతాడు, పట్టుబడతాడు, మనకి అనుగ్రహాన్ని కురిపిస్తాడని చెప్తుంది అక్కడ. ఇంకొక విధంగా అమ్మ యశోదమ్మ తల్లి కృష్ణ భగవానుణ్ణి పక్కన దించి పెట్టడం అన్నది దాని వెనుక ఉన్నటువంటి యోగతత్వాన్ని చెప్తారండి. ఒక సాధకుడు ఒక యోగ మార్గంలో కావచ్చు, భక్తి మార్గంలో కావచ్చు, ఏ మార్గంలో అయినా పురోగమిస్తున్నాడు. భక్తి ద్వారా, ఉపాసన ద్వారా పురోగమిస్తున్నప్పుడు చాలా గొప్ప స్థాయికే వెళ్ళాడు. మనకి అష్టాంగ యోగం చెప్తారు కదా పతంజలి మహర్షి, యమ నియమాలు, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము చివరగా వస్తాయి మనకి. ధారణ, ధారణ, ధ్యానము, సమాధి, ఇవి చివరివి. అయితే ఈ ధ్యాన స్థితికి వచ్చేసాడు ఎవరు? ఈ సాధకుడు. ఒక సాధకుడు అనుకోండి, యశోదమ్మని ఒక సాధకుడిగా, భక్తుడిగా మనం ఒక ప్రతీకగా తీసుకున్నప్పుడు ఆ సాధకుడు ఎన్నో జన్మల సాధనతో అంతర్ముఖత్వం సాధన చేసిన తర్వాత, భగవంతుణ్ణి నిలుపుకున్న తర్వాత, ఒళ్ళో పెట్టుకున్న తర్వాత ఏదో ఒక బాహ్యమైనటువంటి వాసన, లౌకికమైనటువంటి వాసన తగలడం వల్ల భగవంతుణ్ణి కింద దించేశాడు. అంటే ఆ మార్గం నుంచి చ్యుతమైపోయాడు, జారిపోయాడు. కానీ మళ్ళీ ముందుకు వెళ్ళిపోడు. అదే కదా భగవద్గీతలో స్వామి మనకి హామీ ఇస్తాడు, ఎక్కడ ఆపావో అక్కడి నుంచే నువ్వు సాధన కొనసాగిస్తావు తర్వాత జన్మలో. అలాగా అమ్మ ఏం చేసింది, ఈ పెట్టేసినటువంటి ఆ శిశువు మళ్ళీ పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తుంది కదా. ఆ ప్రయత్నము చెయ్యడమే, పట్టుకోవడానికి ప్రయత్నం చెయ్యడమే ధారణ. ధారణ, ఆ ధారణ తర్వాత ధ్యానం, కట్టేయడం. కట్టేయడం అంటే ఇంకా అసలు స్థిరంగా ఉండిపోవడము ధ్యాన స్థితిలో. తర్వాతది సమాధి స్థితి. గురుదేవులు ఎన్ని రకాల సమాధి స్థితులు అనుభవించారండి మహనీయులు, అవతార వరిష్ఠులైనటువంటి గురుదేవులు. ఆ లీల, ఆ తత్వం అంతా కూడా, ఒక సాధన క్రమం అంతా కూడా ఇందులో దామోదర లీలలో ఉందండి. సామాన్యమైన విషయం కాదు ఇది. అలాగా దామోదర లీల వెనుకలో ఉన్నటువంటి తత్వము, ఇంకొకటి దామోదర నామానికి ఉన్నటువంటి విస్తృతమైన దివ్యమైన అర్థాన్ని మనం చూడబోతున్నాం. దామములు అంటే లోకములోని ఒక అర్థము, దామములు అంటే తాళ్ళు, సూత్రములు అని ఇంకొక అర్థము ఉంది. వృక్షాలన్నీ కూడా కింద వ్రేళ్లతో బంధింపబడి ఉంటాయి కదా, అంటే వ్రేళ్ళు కింద కనపడకుండా ఉన్నటువంటి వ్రేళ్లే వృక్షం యొక్క ఉనికికి, స్థితికి ఆధారం. అలాగా దేహంలో ఉన్న ఇంద్రియ శక్తులన్నీ కూడా ఈ దేహం నిలవడానికి ఆధారం. అలాగే బ్రహ్మాండమైన ఈ విశ్వ వ్యవస్థలో గ్రహాలు, నక్షత్రాలు సుదీర్ఘమైన ఈ కాలానికి, ఉనికికి, కాలం యొక్క సుదీర్ఘమైనటువంటి ఆ తత్వానికి ఆధారం అందులో ఉన్నటువంటి నిమిషము, త్రుటి, చాలా చిన్న విభజన నుంచి సంవత్సరము, యుగాలు, కల్పాలు, ఇవన్నిటితో కూడుకొని బంధింపబడి ఉంది కదా కాలం అన్నది వ్యవస్థ. అలాగా ప్రతి ఒక్క దాంట్లో కూడా అన్నింటినీ కలుపుతూ ఉన్న బంధన రూపమైనటువంటి చైతన్యమే దామోదర తత్వం, పరమాత్మ తత్వం. దేహ వ్యవస్థని, విశ్వ వ్యవస్థని కూడా నడుపుతున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి పాలనా వ్యవస్థ, ఆ స్థితికారకుడైనటువంటి శ్రీమన్ మహావిష్ణువు యొక్క తత్వం అంతా కూడా ఇక్కడ చెప్పబడుతుంది దామోదర లీలలో.
ఇంకొక అర్థం, సాధారణమైన అర్థము, దామము అంటే ఉదరము. జగజ్జాలములున్న బొజ్జ అంటాడు కదా మన పోతన భాగవతంలో. అట్లాగా యశోద చేత యశోదమ్మ చేత తాడుచే కట్టబడ్డ ఉదరము కలవాడు అన్నది దామోదరము అన్నటువంటి మామూలు సామాన్యమైనటువంటి అర్థం. ఇన్ని ఉన్నాయండి దామోదర లీలలో. అలాగా సరే, కట్టుబడ్డ ఈ పరమాత్మ ఏం చేశాడు? వెళ్ళి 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 ఆ రోలు లాక్కొని వెళ్ళి ఎంతో కాలంగా బంధింపబడి కదలలేని స్థితిలో ఉన్నటువంటి కుబేర పుత్రులకి శాప విమోచనం కలిగించాడు. ఈ లీల మొత్తం కూడా భగవంతుడి యొక్క భక్త వాత్సల్యాన్ని చెప్తుంది. ఎంతో కాలంగా ప్రతిపిస్తున్నాడు కృష్ణ భగవానుడు. జన్మించడానికి ముందు నుంచే నారద మహర్షి ద్వారా శాప విమోచనం తెలుసుకొని తపిస్తున్నారు అక్కడ వృక్షాల రూపంలో నలకూబరుడు, మణిగ్రీవుడు, వీళ్ళిద్దరు కుబేరుడు కుమారులు, వాళ్ళకి శాప విమోచనం కలిగిస్తారు. వాళ్ళు కూడా అప్పటి నుంచి చాలా అద్భుతమైన భక్తి మార్గంలో ఉంటారండి. ఈ విధంగా ఎంత అద్భుతమైన విశేషాలని, అంతరార్థాలని, యోగతత్వాన్ని అన్నింటినీ కూడా మనకు ఈ దామోదర నామము, దామోదర తత్వము, దామోదర లీల అన్నీ తెలియజేస్తాయి మనకి. అటువంటి దామోదర లీలని ప్రదర్శించిన కృష్ణ భగవానుడికి ఆ కృష్ణుడే సాక్షాత్తు రామకృష్ణుల వారి రూపంలో మనకి ఆధునిక యుగంలో అవతార వరిష్ఠులుగా, జగద్గురువులుగా వచ్చారు కదా. రామకృష్ణుల చరిత్రలో ఆ గోపాలేర్మ కృష్ణ భగవానుడి యొక్క వృత్తాంతం, చిన్ని బాలకృష్ణుడి యొక్క వృత్తాంతం ఎంత గొప్పగా చదువుకుంటాం మనం, ఎంత ఆనందంతో పొంగిపోతాం. ఆ బాలకృష్ణుడి తత్వాన్ని మొత్తం కూడా రామకృష్ణుల వారిలో మనం చూస్తాం. అంత దివ్యమైనటువంటి మన గురుదేవుల యొక్క అనుగ్రహాన్ని కోసం ప్రార్థిస్తూ జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై swami vivekananda.